ఈరోజు నా అభిమాన నాయకుడు, నాకు రాజకీయ జన్మనిచ్చిన శ్రీ ఎన్టీ రామారావు గారి సినీ వజ్రోత్సవం ఇంత గొప్పగా జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ సభను ఇంత గొప్పగా జరుపుతున్నానంటే నా వెనుక చంద్రబాబు నాయుడు గారు, బాలయ్య గారు, అట్లానే రామకృష్ణ బాబు గారు, ఎన్టీ రామారావు గారి కుటుంబం యావత్తు ఆశీస్సులు, అలానే స్థానికంగా బోడే ప్రసాద్ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాను. అలానే పార్టీ కార్యాలయంలో కూడా మా బ్యాక్ ఆఫీస్ అంతా సహకరించింది, వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ అలానే ఈ కార్యక్రమాలు ఎన్టీ రామారావు గారి శత జయంతి వచ్చిన సందర్భంగా ఆనాడు బాబు గారి దృష్టికి తీసుకొస్తే గోహెడ్ కార్యక్రమాలు స్టార్ట్ చేయండి అన్నాడు. పాలిట్ బ్యూరో తీర్మానం చేశారు. అప్పటి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. రెండు సంవత్సరాల క్రితం మీరు చూశారు, మనం ఇక్కడ విజయవాడలో, హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఎన్టీఆర్ శత జయంతి ప్రారంభిస్తే సంవత్సరం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా వంద దేశాల్లో జరిగింది కార్యక్రమం. ఒక మనిషి మనకి దూరం అయిన తర్వాత పాతిక సంవత్సరాల తర్వాత ప్రపంచంలో ఏ దేశ నాయకుడికి కానీ ఏ రాష్ట్ర నాయకుడికి కానీ అంత గొప్ప నీరాజనం జరగలేదని ఇది మన కళ్ళతో చూసాం. అది ఎన్టీ రామారావు గారి యొక్క ప్రత్యేకత. అట్లానే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు నేను ఎన్టీఆర్ అభిమానులందరినీ హైదరాబాదులో జేఆర్సీలో సమావేశం పిలిచి నాలుగైదు వందల మంది వస్తే వారి దగ్గర ఉన్న సమాచారం అంతా తీసుకొని రావాలని క్రోడీకరించి చేయటం జరిగింది. ఈ సమాచారం సేకరణలో శ్రీపతి రాజేశ్వర్ గారు అబ్బాయి శ్రీపతి సతీష్, ప్రవీణ్, నఫీస్, అట్లానే చంద్రమౌళి గారు, చంద్రప్రకాష్ గారు సహ సహకరించారు. అంతేకాకుండా ఇప్పుడే మీరు చూశారు ఎన్టీఆర్ గీతం, ఈ పాటని సాగర్ గారు రచించారు, ఆయన గొప్ప రచయిత. అంతేకాకుండా ఇంకా మేము ఎప్పుడెప్పటి నుంచో ఉన్న పాత ఫోటోలు కలెక్ట్ చేస్తే ఆ కాలంలో డిజిటలైజేషన్ లేక మహోన్నతమైన ఫోటోలన్నీ దొరకలా. అప్పుడు ఈ ఉన్న ఫోటోలన్నా భద్రపరచకపోతే మాకున్న ప్రేమ మా తర్వాత తరానికి ఉండదు. అందుకని ఆ పుస్తక ఆ ఫోటోలన్నీ భద్రపరిస్తే తెలుగు వన్ డాట్ కామ్ వాళ్ళు ఫోర్ కేలో వాటిని అధునాతనంగా ప్రిజర్వ్ చేయటానికి వీలుగా డెవలప్ చేశారు. దానికి వారికి కూడా వాళ్ళ టీంకి అభినందిస్తున్నాను, మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్న ఎన్టీ రామారావు గారు మరి ఎందుకు ఇంత మహోన్నతమైనటువంటి ప్రజాదరణ అనేది ఆలోచిస్తే ఆయన గొప్ప మానవతావాది.
ఆయన సినిమాలలోకి వచ్చిన తొలి రోజుల్లో విజయ స్టూడియోలో నెల జీతంతో ఉన్నప్పుడు రాయలసీమలో కరువు వచ్చింది. కరువు వస్తే అన్నగారు కరువు దే బాధితులను ఆదుకోవటం కోసం తనకొచ్చే నెల జీతాన్ని చందా ఇచ్చి సినిమా యాక్టర్లందరినీ తీసుకొని పోయి ఫండ్ రైజింగ్ చేయటం జరిగింది. అదే మొట్టమొదట బాధితుల కోసం ఫండ్ రైజింగ్ చేసే బీజాన్ని అన్న ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. అంతేకాదు, వెం తర్వాత ఆయన ఉద్యోగానికి వస్తే బిఎన్ రెడ్డి గారు అడిగారు, రామారావు ఏమిటి నువ్వు క్రమశిక్షణ రాహిత్యం చెప్పకుండా వెళ్ళిపోతే ఎలా ఎన్ని రోజులని. అయ్యా, బాధితులు పే ఆదుకోవటం కోసం హఠాత్తుగా వెళితే అది తప్పు అయితే మీ ఉద్యోగానికి సెలవు, నేను సొంతగా కార్యక్రమం చేసుకుంటానని అప్పటి నుంచి ఎన్ఏటి సంస్థ పెట్టి కార్యక్రమాలు చేశాడు అన్నగారు. అలానే అంతటి ఆత్మాభిమానం ఉన్నటువంటి మనిషి. అలానే ఆయన దివిసీమలో ఉప్పెనొచ్చిన, చైనా బార్డర్లో యుద్ధం జరిగిన మానవ సేవే మాధవ సేవని ఆయన ఆదుకోవటం జరిగింది. ఆయన ఫండ్స్ ఇవ్వటమే కాకుండా ఫండ్స్ అందరితోనూ సేకరించి బాధితులను ఆదుకున్నారు. సినిమాల్లో మనం చూస్తే ఏ పాత్ర వేసినా లీనమైపోయినటువంటి మనిషి. నేను చెప్తాను, ప్రపంచ సినీ చరిత్రలో ఎన్ని భాషలున్నా ఎంతమంది నటులున్నా ఎన్టీ రామారావు గారికి సాటి మరొకరు లేరని చెప్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే దీనికి రుజువులు ఉన్నాయి. ఎట్లా? ఆయన పౌరాణికాలు వేసిన పౌరాణికాల్లో కృష్ణుడు, దుర్యోధనుడు, అట్లనే రాముడు, రావణుడు, ఈ నాలుగు పాత్రల్లో ఏది వన్ టూ త్రీ టిక్ పెట్టగలరా మీరెవరన్నా? దేనికి అదే సాటిలాగా చేసిన మహానుభావుడు ఆయన. అంతేకాదు, పౌరాణికాలే కాదు, జానపదాలు కానీ, సాంఘికాలు కానీ, చారిత్రక పాత్రలు కానీ అన్నింటినీ మిన్నగా పోషించాడు. అందుకే ఆయన ఆ సినిమాలు తీసే విధానంలో కూడా మీరు చూడండి, వ్యాపారాత్మకంగా డబ్బు కోసం సినిమాల్లో నటించలా, తీయలా, సమాజానికి సందేశం ఇచ్చే సినిమాలు తీశాడు, సంస్కరణాత్మకమైన సినిమాలు తీశాడు. చెప్తే మీ అందరికీ తెలుసు లిస్టు. అంతేకాదు, సమకాలీన రాజకీయ ప్రజా సమస్యల మీద సినిమాలు తీశాడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన ఆనాడు రామాయణ మహాభారతాలు సినిమాలు తీసుండకపోతే ఈరోజు మన భావి తరాలకి ఎలా తెలిసేది అనేది మీరు ఆలోచించండి. అంత గొప్పగా చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, ఆయన ఆయన తమ్ముడు త్రివిక్రమరామారావు రావు గారు అన్నదమ్ముల అనుబంధానికి నిర్వచనం రామలక్ష్మణులాగా ఉండేటటువంటి వారు, ప్రతి అడుగులోనూ కలిసిమెలిసి, అది ఆయనకున్నటువంటి కుటుంబం యొక్క అనుబంధం, ఆప్యాయత. ఇక క్రమశిక్షణలో మీ అందరికీ తెలుసు, రాజకీయాల్లో ఉన్న సినిమాల్లో ఉన్న ఆయన కానే మేటి. రాజకీయాల్లో చూద్దాం, ఇందాక మీరు సినిమాల గురించి చెప్పాను. రాజకీయాల్లో ప్రపంచ దేశ రా అధినేతలందరికంటే ఎన్టీ రామారావు గారే గొప్ప మానవతావాది, గొప్ప సంస్కరణవాది, గొప్ప ప్రజోపకరమైన పథకాలు పెట్టిన మహానుభావుడని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చూడండి, స్వతంత్రం వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యేంత వరకు పేదోడికి ఆహార భద్రత కల్పించాలనే స్పృహ ఎవరికి రాలా. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఎక్కడిద్దరు దేశాధినేతలు కలిసినా ఆహార భద్రత, ఫుడ్ సెక్యూరిటీ మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు, పేదోడికి ఇళ్ళు కట్టాలనే స్పృహ ఎప్పుడు వచ్చింది? రామారావు గారు వచ్చిన తర్వాత. ఆయన ఆనాడు రోజుకు రూపాయి చొప్పున నెలకు ముప్పై రూపాయలు పెన్షన్ ఇస్తే ఈరోజు ప్రభుత్వాలన్నీ పెన్షన్తోనే పేదలను ఆదుకునే పరిస్థితి వచ్చింది. ఇలా చాలా కార్యక్రమాలు. మహిళలకు ఆస్తి హక్కు ఏంటండి? అన్నగారు నలభై ఏళ్ల నాడు ఇస్తే కేంద్ర ప్రభుత్వం మూడేళ్ల నాడు ఇచ్చింది. ఇలా ఆయన పెట్టిన పథకాలన్నీ ఇప్పటికీ ప్రభుత్వాలకి, ప్రజా పాలనకి మార్గదర్శకాలని. అందుకే ఆయన గొప్ప మానవతావాది. ఆయన చేతలే కాదు, ఆయన చెప్పాడు పార్టీ పెట్టగానే, మీది ఏ పార్టీ అని విలేకరులు అడిగితే అవలీలగా చెప్పాడు, మనం తెలుగు వాళ్ళం బ్రదర్, మంది తెలుగుదేశం అని చెప్పాడు. ఇంకో సందర్భంలో ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, మీరు వచ్చి కొత్తగా చేసేది ఏంటండి? తెలుగు క్యాపిటలిజం ఉంది, కమ్యూనిజం ఉంది, సోషలిజం ఉంది, మరి మీదే ఇజం అన్నాడు. అందరు ఆశ్చర్యపోయారు, కొత్తగా వచ్చాడు ఏం చెప్తాడు రామారావు గారు అని. ఆయన అలవోకగా చెప్పాడు, బ్రదర్ నాది హ్యూమనిజం, మానవతావాదం, ఏ ఇజమైనా మానవాళి బాగుకే నాది కదా పనిచేసేది, నేను మానవాళి బాగు కోసం వచ్చాను అని చెప్పాడు. నలభై ఏళ్ళ అరవై ఏళ్ల తర్వాత అప్పటి వరకు ఆయన సినిమాలు దేదీప్యమానంగా రెండో ఇన్నింగ్స్లో ఎట్లా ఆడేయండి సినిమాలు, అంత ఆదాయాన్ని వదిలేసుకొని సమాజం నాకు ఇంత గొప్పవాడిని చేసింది, సమాజంలో సమస్యలున్నాయి, ప్రజల్ని ఆదుకోవాలి అనే ఉద్దేశంతో వెంటనే తెలుగుదేశం పార్టీ పెట్టి ఈరోజు మనం చరిత్ర మాట్లాడుకుంటే అన్న ఎన్టీ రామారావు గారి ముందు, అన్న ఎన్టీ రామారావు గారి తర్వాత అని చరిత్ర రాసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు శాలివాహన శకం చూసాం ఆ రోజు, ఈరోజు ఎన్టీఆర్ శకం. ఎట్లా మీరు పార్టీని నడిపే విధానంలో కానీ ప్రజల దగ్గరికి నాయకుల్ని పంపించాడు, ప్రజల దగ్గరికి పాలన పంపించాడు. ఆయన రాకముందు ఎవరు చేశారు, ఎందుకు చేయలేకపోయారు? అలానే ప్రభుత్వాలు నడపటంలో కూడా తనదైన శైలిలో నడిపాడు. ఆ విధంగా ఏది సినిమాల్లో కూడా ఆయన తర్వాత ముందు అని చరిత్ర రాసేటటువంటి పరిస్థితి వచ్చింది. అంతటి గొప్ప నాయకుడు. మరి ఆయన రాష్ట్రం మీదనే ప్రేమ ఎక్కువ. మా మద్రాసులో ఉన్న ఆస్తులు మద్రాసులో కొనలా, ఆయన హైదరాబాద్లో డెవలప్ చేశాడు. ఎంత మరి మాతృభూమి మీద ప్రేమ ఉందో మీకు తెలుసు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా స ప్రజలు మనకి చేసిన దానికి రుణం తీర్చుకోవాలని, ప్రజలందరూ రుణం తీర్చుకోవటం కోసమే ఆయన ప్రజారంగంలోకి వచ్చాడు. ఆ విధంగా పనిచేశాడు. ఆయన చేసినటువంటిది సేవలు ఈ రోజుకి ప్రతి మనిషి గుండెలో ఉన్నాయి కనుకనే ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఆదరణ వచ్చింది, ఆదరిస్తూ ఉన్నారు. ఆయన యొక్క చరిత్రని మనం పాఠ్యాంశాలుగా తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తాను. అలానే లైబ్రరీలో కూడా ఇటీవలే ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తే మనం రాసినటువంటి చారిత్రక ప్రసంగాలు, రాజ అసెంబ్లీ ప్రసంగాలు శకపురుషుడు లైబ్రరీస్లో పెట్టాలని ఆదేశించారు. ఈరోజు మనం ప్ర అన్నగారి ఇంటర్వ్యూలన్నీ సినిమాల్లో ఇచ్చిన వాటిని మనం బుక్ తారక రామం అనే పేరుతో అన్నగారి అంతరంగాన్ని ఆవిష్కరించబోతా ఉన్నాం. ఆ బుక్ కూడా ప్రజలకు అందుబాటులో ఉంచాలని విజ్ఞప్తి చేస్తూ, ఆ తర్వాత మరి మింట్ కాంపౌండ్ వాళ్ళు ఒక ఎన్టీఆర్ నాణ్యాన్ని తీసుకొచ్చారు. ఎన్టీ నందమూరి గారి కుటుంబం అందరినీ కూడా రాష్ట్రపతి భవన్కి తీసుకొచ్చి మోడీ గారు ప్రభుత్వం చేస్తే, మింట్ పుట్టాక స్వతంత్రానికి ముందు మింట్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటికి ఎన్టీఆర్ నాణ్యాలు ముద్రించినంత ఏ నాయకుడికి కూడా జాతీయ నాయకుడికి ముద్ర కాలేదంట అనేది తెలియజేస్తా ఉన్నాను. అట్లానే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎక్కడైతే ఆయన పార్టీని ప్రారంభించాడో హైదరాబాదులో, అలానే ఎక్కడైతే ఆయన సినిమాలో ఉంటూ అక్కడ ఉండి చేశారో అక్కడ ఎన్టీ రామారావు గారి వంద అడుగుల విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలని ఆ రోజు కైతలాపూర్ సభలో బాబుగారి అనుమతితో మనం ప్రకటించుకోవటం జరిగింది. తప్పకుండా దానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. త్వరలోనే భూమి పూజ చేసే ఏర్పాట్లు చేస్తామని, చరిత్ర ఉన్నంత కాలం, సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఎన్టీ రామారావు గారు వారి చరిత్ర మిగిలి ఉంటుందనే తెలియజేస్తూ, మనం తెలుగు వాళ్ళగా ప్రతి ఒక్కళ్ళం ఆయన యొక్క భావజాలాన్ని భావితరాలకు అందజేయటం కోసం కృషి చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆయన పేరుతో మేము ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, డిజిటలైజ్ చేసి ఆయన సమాచారాన్ని పొందుపరచాలనుకుంటే ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టే నిర్వాహకుడు అన్నారు, అయ్యా ఆ పెద్ద ఎన్టీఆర్ గారిని ఇప్పుడు ఎవరు చూస్తారు, నీకెందుకు ఈ బాధ అన్నారు. బాధ కాదు, సమాచారం నిక్షిప్తం చేయటానికి మాకేం వేరే కాదు అంటే స్టార్ట్ చేశాం. రెండు నెలల పదిహేను రోజులైంది, కోటిన్నర మంది వ్యూస్ వచ్చినాయి, ముప్పై ఐదు వేల మందికి సబ్స్క్రైబర్స్ వచ్చారు. మళ్ళా నిర్వాహకుడు అంటాడు, ఇప్పుడు మేము యూట్యూబ్ ఛానల్స్ పెడితే ప్రమోట్ చేయలేక ఇబ్బంది పడుతున్నాం, ఇదేందండి రాత్రింబగుళ్ళు పరిగెడుతుంది అంటున్నాడు. That is N T R. ఆ దెబ్బకి నాకు అనిపించింది, మరి రాబోయే తరాలన్నీ కూడా ఇట్లా డిజిటలైజేషన్ చేసి డిజిటలైజ్డ్ ఇన్ఫర్మేషనే కదా చూసేది. అందుకని ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్, టెలిగ్రామ్, అట్లే Mojo share chat, web WhatsApp group కూడా ప్రారంభించబోతా ఉన్నాను. దీనిలో మొన్న మళ్ళా చెప్పారు, మోజో షేర్ చాట్ జనరల్గా యూత్ చూస్తారట, కానీ అది బాగా పోతుందని మా నిర్వాహకుడు చెప్తే నేను ఆనందపడినాను. మీ అందరితో ఈ కొద్ది అంశాలు షేర్ చేసుకునే అవకాశం వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.